పట్టుబట్టి దాన్ని కూడా కొనసాగించారు. ఇప్పటికి 1100 కోట్లు బోనస్ కింద ఇచ్చాం. ఇంకా 900 కోట్లు రైతుల ఖాతాలోకి వెళ్ళి ఇంకా 300 కోట్లు ఇవాళ రేపు మీ ఖాతాల్లోకి వస్తాయి బోనస్ డబ్బులు. అదేవిధంగా ఎంఎస్పి డబ్బులు అయితే ఇందాక ఐలన్న చెప్పినట్టుగా మూడో రోజునే మీ ఖాతాల్లో వేసాం. రైతు అమ్మినటువంటి మూడో రోజునే ధాన్యం సొమ్ము అంతా మీ ఖాతాలో పెట్టుకున్నాం. ఒక పక్క రుణమాఫీ, ఒక పక్క గతంలో వాళ్ళు మానేసినటువంటి రైతు బంధు, అదేవిధంగా ఎగ్గొట్టినటువంటి రైతు బీమా, అదేవిధంగా ఈనాడు మళ్ళీ కొత్త పథకాలకు బోనస్ ఇచ్చి రైతులు నిలబెట్టగలిగినటువంటి ప్రభుత్వం revanthreddy గారి ప్రభుత్వం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మళ్ళీ రైతు భరోసాని మీ అందరి కోరిక మేరకి ఇంకొక 1000 రూపాయలు పెంచాలని చెప్పారు. అందుకనే 10,000 ఎకరానికి ఇచ్చేది ఈ సంవత్సరం 12,000 చేద్దాం, రైతును ఆదుకుందామని చెప్పి రేపు స్వాతంత్ర గణతంత్ర దినోత్సవం రోజున 26వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారు రైతు భరోసా 12,000 జమ చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇంత పకడ్బందీగా కష్టాల్లో కూడా ప్రభుత్వ పథకాలని అమలు చేసుకుంటూ ఆనాడు జీతాలు ఇవ్వలేనటువంటి ప్రభుత్వాన్ని ఈరోజు మొదటి రోజే ఉద్యోగస్తులందరికీ జీతాలు ఇచ్చాం. ఇంకా చిన్న పెద్ద కొరతలు ఉన్నాయి, వాటన్నిటిని పూర్తి చేసుకోవాలి, ముందుకెళ్ళాలి. అది కూడా ఓర్వలేనటువంటి ప్రభుత్వం, 10 సంవత్సరాలు రుణమాఫీ చేయలేనటువంటి ప్రభుత్వం, ధాన్యాన్ని సక్రమంగా కొని పైసలు ఇవ్వలేనటువంటి ప్రభుత్వం, వీటికన్నిటికీ కూడా ఈరోజు కొంతమంది పెద్దలు వచ్చి నల్గొండలో అనుకుంటా రైతు దీక్ష చేస్తామని చెప్పి వస్తున్నారు. ఎందుకు? మేము ఒకే సంవత్సరంలో 21,000 కోట్ల రుణమాఫీ చేసినందుక, లేకపోతే మీరు మానేసినటువంటి 7,625 కోట్ల రైతు బంధు డబ్బులు వాళ్ళ ఖాతాలో వేసినందుక, సన్నధాన్యాన్ని బోనస్ ఇచ్చి 500 ఇచ్చి కొన్నందుక, దేనికి మీరు చేస్తారు? అయినా సరే మీరేదో అన్నారనో మీరేదో గొడవ చేయాలనో ఇందాక అనిల్ అన్న చెప్పారు, ఒక్కొక్క సభలో ఒకళ్ళిద్దరు వచ్చి మాకు అది లేదు ఇది లేదని చెప్పే కాడుకున్నారు. 10 సంవత్సరాలు కార్డులు ఇవ్వలేనటువంటి ప్రభుత్వం సిగ్గుతోటి తల వంచుకునేది పోయి ఈ రోజు అందరికీ అర్హులందరికీ కార్డులు ఇస్తాము, గతంలో మా దగ్గర ఉన్నటువంటి అప్లికేషన్లు ఇయ్యి, ఇంకా ఎవరన్నా ఒకళ్ళిద్దరు మిగిలిపోతే వాళ్ళ కూడా పెట్టుకోండి, రేపు 26వ తారీఖు నుంచి ఎన్యూమరేట్ చేసి అందరికీ రెవెన్యూ రేషన్ కార్డులు ఇస్తామని చెప్పాం. అది తప్ప భూమి లేనటువంటి రైతు కూలీలు వాళ్ళకు కూడా 12,000 ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసింది. వాళ్ళకు కూడా 26వ తారీఖున 20 రోజులు ఉపాధి హామీలో చేసినటువంటి నిరుపేదకి 6,000 రూపాయలు సంవత్సరానికి 12,000 ఆ కుటుంబానికి ఇస్తామని చెప్తే అది తప్ప అని చెప్పి అడుగుతున్నా.
అదేవిధంగా మీకు చెప్పినటువంటి అన్ని పథకాలను కూడా ఇందిరమ్మ భరోసాతో పాటు, రైతు భరోసాతో పాటు, రేషన్ కార్డులతో పాటు 10 సంవత్సరాలు డబుల్ బెడ్రూమ్ అని చెప్పి పేదల్ని వంచినటువంటి ప్రభుత్వానికి ఈ రోజు నియోజకవర్గానికి 3,500 రూపాయలు, 3,500 ఇళ్ళు మీకు 5 లక్షల రూపాయల చొప్పున, ఎస్సీ ఎస్టీలకి ఇంకా ఎక్కువైతే ఇంకా ఎక్కువ ఇచ్చి ఈ యొక్క 4 సంవత్సరాల్లో ఇల్లు లేనటువంటి నిరుపేదలందరికీ మొదటి విడతగా స్థలం ఉండి గుడిసెలో ఉన్నటువంటి నిరుపేదలకు ఇవ్వాలని, పేజుడి మేనర్లో ఇళ్ళన్నీ పేదలకు కట్టాలని ఆనాడు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ రకంగా అయితే ఇల్లు కట్టుకున్నామో అదే రకంగా ఇందిరమ్మ ఇళ్ల పేరు మీద ఇందిరమ్మ రాజ్యంలో ఇల్లు ఇచ్చేదానికి ఈ ప్రభుత్వం సంకల్పిస్తే 22,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది ఈ ఒక్క సంవత్సరానికి. అంటే సుమారు 1,00,000 కోట్లు ఖర్చు పెడితే గానీ ఈ నిరుపేదలకి ఐదు సంవత్సరాల్లో ఇల్లు కట్టలేము. ఇటువంటి భారీ పథకాలను పూర్తి చేసుకుంటూ ప్రతి కార్యక్రమానికి అడ్డు తగులుతూ వాళ్ళ రాజ్యం పోయిందని చెప్పి ఈరోజు ప్రతి కార్యక్రమంలో అడ్డు తగిలే పరిస్థితికి వచ్చారు. అయినా ప్రజల్ని నమ్మినటువంటి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ నమ్మినటువంటి ప్రజానీకానికి, తెలంగాణ ప్రజానీకానికి ఈ revanthreddy గారి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం చెయ్యదు అని చెప్పి చెప్పదలుచుకున్నాం. అందుకనే నేతన్నలు, రైతన్నలు ధీమాగా గుండె మీద చేసుకొని మీ బతుకు తెరువును కాపాడేదానికి ఇందాక చేనేత కార్మికులకు సంబంధించినటువంటి బాకీలన్నీ ఇచ్చేసాం. వాళ్ళు 10 సంవత్సరాల్లో ఏ పథకానికి కూడా పైసలు ఇవ్వలేదు. నిన్ననే ముఖ్యమంత్రి గారు దావోస్ వెళ్తా వెళ్తా అన్న మహిళా శక్తి గ్రూపులకి పేద మహిళలకి తలా 2 చీరలు ఇవ్వాలి సంవత్సరానికి, ఎంతైనా పర్వాలేదు ఆర్డర్ ఇవ్వండి అని చెప్పారు. నిన్ననే 1,20,00,000 చీరలకి చేనేత కార్మికులకి ఆర్డర్లు పంపించాం. తద్వారా వాళ్ళకి చేతి నిండా పని ఉండాలి. ఆ కష్టపడి ఎండలో పనిచేసేటటువంటి మహిళా శక్తి గ్రూప్ మహిళలందరికీ 60 లక్షల మంది మహిళలకి 2 చీరలు తప్పున మేము బట్టలు ఇవ్వాలని చెప్పి ఆ గౌరవాన్ని కాపాడాలని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పి వెళ్ళారు. దాన్ని నిన్ననే ఆర్డర్స్ ఇచ్చాం. ఈ రకంగా ప్రభుత్వానికి భగవంతుడు లక్ష్మీ నరసింహస్వామి ఎంత శక్తి ఇస్తే అంత ఈ జిల్లాతోటి పాటు ఈ నియోజకవర్గాలతో పాటు తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే దాంట్లో భాగంగానే ముఖ్యమంత్రి గారు, పరిశ్రమల మంత్రి ఈరోజు దావోస్లో ఉన్నారు. ఈ సాయంత్రానికి సుమారు 1,00,000 కోట్లు పెట్టుబడి పెట్టేటటువంటి పథకాలని ఈ రాష్ట్రానికి తీసుకురాబోతున్నారు. నిన్న ఒక్క రోజునే 55,000 కోట్లు ఎంఓయు సంతకాలు పెట్టారు అని అంటే తెలంగాణ ప్రభుత్వం మీద ప్రపంచ దేశాల్లో ఉన్న పెట్టుబడిదారులకు ఎంత నమ్మకం ఉందో మీరు అర్థం చేసుకోవాలి. ప్రపంచ దేశాలన్నీ పోటీ పడేటటువంటి ఈ యొక్క కార్యక్రమంలో అందరూ తెలంగాణ వైపు చూసేటటువంటి పరిస్థితి వచ్చింది. పారిశ్రామికవేత్తలందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెడతామని చెప్పి వస్తుంటే దానికి కూడా వంకర టింకర మాట్లాడేటటువంటి ప్రబుద్ధులు ఈ రాష్ట్రంలో ఉన్నారు. కాబట్టి తెలంగాణ పచ్చబడటం వాళ్ళకి ఇష్టం లేదు, తెలంగాణ రైతు చొక్కా తెల్ల చొక్కా తొడుక్కోవడానికి వాళ్ళకి ఇష్టం లేదు, తెలంగాణ ప్రజలు చిరునవ్వుతో ఉండేదానికి వాళ్ళకి ఇష్టం లేదు, తెలంగాణ మహిళలు ఆనందంగా ఉండేదానికి వాళ్ళకి ఇష్టం లేదు. వాళ్ళ రాజ్యం పోయిందని చెప్పి, వాళ్ళ పదవులు పోయినాయి అని చెప్పి వాళ్ళ ఘోష ఈ దేశానికి అందరికీ చుట్టాలని చూస్తున్నారు. ఎక్కడ ఆందోళన లేదు, ఎక్కడ ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా కష్టాల్లో నడిపేటటువంటి ఈ ప్రభుత్వానికి మీ అండ ఉన్నంతకాలం, మీ యొక్క నమ్మకం ఉన్నంతకాలం, మీ విశ్వాసం ఉన్నంతకాలం ప్రాణం తెగించైనా సరే మీ గౌరవాన్ని కాపాడుతామని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. కాబట్టి దయచేసి చిల్లర మల్లర వేషాలతో రాజకీయ పబ్బం గడుపుకోవాలనుకునేటటువంటి రాజకీయ ప్రతినిధులు వాళ్ళు ఆ రాష్ట్ర 10 సంవత్సరాల పాలనలో వాళ్ళు చేసినటువంటి